Good evening. Welcome to our channel gopal718. ఇప్పుడు నేను మా ఊరు చెరువు దగ్గర ఉన్నాను. అంటే సాయంత్రం టైంలో సరదాగా ఇలా చెరువు వైపు వచ్చాను. అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరికి తీరుబాటు అయినప్పుడు ఇలా సరదాగా పచ్చటి పొలాలు చూడండి, పైరగాలి. అంటే మీకు పైరగాలి అంటే ఏంటో మీకు అర్థం కాదేమో నాకు తెలుసు కొంతమందికి. పైరగాలి అంటే చూడొచ్చు, పచ్చటి పొలాలు మీకు కనిపిస్తుంది కదా. ఎంత పచ్చటి పొలాల నుంచి మనకి పైరు అనేది, ఆ పైరు మీద మనకి గాలి వీసి మనకు వస్తుంది. ఈ పచ్చటి పైరు మీద వచ్చే గాలి మనకి ఎంతో ఆహ్లాదకరాన్ని ఇస్తుంది, ఎంతో చల్లదనాన్ని ఇస్తుంది. మనకి ఎవరికైతే అవకాశం ఉంటే, హాయ్ హాయ్ పురుష్, మనకి అవకాశం ఉన్నప్పుడు ఇలా పచ్చటి పొలాల మధ్య ఆ పైరగాలిని పీల్చుకుంటూ, అంటే స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఎంతసేపు మనము ఎవరైనా కానీ కూర్చొని మొబైల్స్ కలబెట్టుకుంటూ అవి చూసుకుంటూ ఉంటాం. కానీ అంటే మన ఆటోమేటిక్గా మన బాడీ, మన కళ్ళు ఏది కానీ కదలకుండా ఏకదృష్టితో మొబైల్ చూసుకోవడం, వర్క్ చేసుకోవడం ఇలాగే ఉంటుంది. కానీ ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తే మనకి కాసంత రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇట్లా మనసుకి ఎంతో, అంటే ఈ జనరేషన్లో ఏంటంటే మనిషికి అంటే టైం దొరకడం లేదు. అంటే ఎంతసేపు టెన్షన్ టెన్షన్గా బతుకుతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎట్లా ప్రశాంతంగా కాసేపు రిలాక్స్గా వచ్చారంటే చాలా బాగుంటుంది నా ఆలోచన. కాబట్టి చూడొచ్చు, మా ఊరి చెరువు ఇది. ఇప్పుడు ఎందువల్లంటే ఈ జీవితం వచ్చి చాలా వరకు కూడా కష్టమైపోయింది. చిన్నప్పటి నుంచే లేనిపోని మనకి జబ్బులు వచ్చేస్తున్నాయి. ఈ మధ్య చూస్తే, ఈ మధ్య కాలంలో నాకు రెండు విషయాలు, అంటే ఇద్దరు విషయంలో మా స్నేహితుడు ఒకడు, ప్రాణ స్నేహితుడు, మా బాల్యమిత్రుడు కోల్పోవడం చాలా బాధాకరం. ఎందువల్లంటే మన జీవితం ఎలా అయిపోయిందంటే ఎప్పుడూ టెన్షన్ జీవితం అయిపోయింది. తీరిక లేకుండా ఎప్పుడు చూడు ఒత్తిడిలోనే గడిపేస్తున్నాం మనం. అంటే మన ఆరోగ్యాన్ని కూడా మనం చూసుకోలేనంత పని ఒత్తిడి, లేనిపోని టెన్షన్స్, మనిషి అంటే ప్రపంచమే పరుగు తీస్తూ ఉంది కదా, ఆ పరుగులో మనం కూడా భాగస్వాములు అయిపోతూ ఉన్నాము. అలా మన ఆరోగ్యం కూడా, ప్రతి మానవుడి ఆరోగ్యం కూడా రోజు రోజుకి లేనిపోని జబ్బులతో వచ్చేస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా కానీ, ఎవరికైనా కానీ ఏదైనా మీకు హెల్త్లో ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా వెంటనే రియాక్ట్ అయ్యి ఫస్ట్ ఆరోగ్యం ఉన్నంత వరకే ఏదైనా చేయగలుగుతాం. ఆరోగ్యం లేకుండా మనం ఏమి సాధించినా కానీ ఏం చేస్తాం? మనిషి ఉంటే ఏమైనా సాధిస్తాం, మనిషి లేకపోతే ఏమి సాధించలేం. అలా మనం ఫస్ట్ మనల్ని మనం కాపాడుకోవాలి. తర్వాత డబ్బు ఎంత ఉన్నా కానీ ఆరోగ్యాన్ని ఇవ్వలేదు కదా. కాబట్టి మనం వీలైనంత వరకు ఫస్ట్ ఆరోగ్యానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎప్పుడు అంటే ఆశ ఉండాల్సిన మనిషికి అత్యాశ ఏదోదో చేసేద్దామనే ఆలోచన ఎవరికి పెట్టుకోవద్దండి దయచేసి. డబ్బు కానీ సంపాదించాల్సిందే, మనిషికి డబ్బు అవసరం లేకుండా లేదని చెప్పడం లేదు. కాకపోతే ఆరోగ్యాన్ని చూసుకుంటూ మిగతా వాటిని చూడండి. అలాగే ఈ మధ్య మా గ్రామంలో ఒక ముక్కు పచ్చలారని ఒక పాప తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఆ చిన్నారి మంచి వయసులో అంటే 8th class 9th class అంటే బాగా బిడ్డని ఎంతో అల్లారు ముద్దుగా వాళ్ళ తల్లిదండ్రులు సాకారు. కానీ ఈ వయసులో ఆ పాపకి షుగరు అనేది రావడం, అది అనుకోకుండా సడన్గా తీవ్రమైన అనారోగ్యం అవడం, చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలా ఎందువల్ల చెప్తున్నా అంటే మన యొక్క అంటే ఆహారపు అలవాట్లు, మన యొక్క దైనందిన దినచర్యలు ఇలా మనిషికి లేనిపోని అనారోగ్యాలకు దారితీస్తూ ఉంది. కాబట్టి మీరు ఎక్కడైనా చూడండి, పల్లెటూర్లలో ఎవరైతే నిరంతరం కష్టపడుతుంటారో వాళ్ళు చాలా వరకు నాకు తెలిసినంత వరకు ఇప్పటికీ 70-80 సంవత్సరాలు అయినా కానీ షుగరు బీపీ లేకుండానే వాళ్ళు హ్యాపీగా, అంటే కళ్ళకి అద్దాలు కూడా లేవడం. అంటే మా ఊర్లో ఉన్నారు కొంతమంది, కళ్ళకు అద్దాలు కూడా లేవు, అలా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు ప్రకృతి మీద, అంటే ప్రకృతిని ఆస్వాదించడం అలవాటు చేసుకోవాలి. అదే చెప్తున్నా, అంటే ముఖ్యంగా యూత్ గురించి చెప్పేది నేను. ఎందుకంటే యూత్ ఎక్కువగా వర్క్ చేసుకోవడం అంటే ఇప్పుడంతా సాఫ్ట్వేర్ జాబులు, అది కాకుండా ఎక్కడ చూసినా కంప్యూటర్ వర్క్లు, అలాగే ఫోన్, వీటి మీద నిరంతరం వాటి మీద ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ కళ్ళు ఇప్పుడు బయట ప్రపంచం చూడడం లేదు. అందుకోసం ఇలాంటి వాళ్ళ కోసమే ఈ పచ్చదనాన్ని చూపిస్తున్నాను. పచ్చటి పైర్లు, పచ్చటి పైరు గాలి ఎలా ఉంటుందనేది మీకోసం, మీకు ఆహ్లాదపరచడం కోసమే మీకు నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే లైవ్లో అన్నా చూస్తారు స్క్రీన్ మీద ఇలా పచ్చటి పొలాలు, చెరువులు, కొండలు ఇట్లా చూపిస్తే మీకు కాస్తంత రిలాక్సేషన్ దొరుకుతుందనేసి నా ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చూపిస్తున్నాను. మా ఊరు ఈ వర్షాకాలంలో చాలా ఎక్కడ చూసినా చాలా అందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టుపక్కల, మా ఊరు చుట్టుపక్కల పైర్లు, పచ్చటి పొలాలు, అలాగే చుట్టుపక్కల కాలువలు ఉన్నాయి. వర్షాకాలంలో విలేజ్లు, ఏ విలేజ్ అయినా కానీ బాగానే ఉంటుంది. దాంట్లో మా విలేజ్ అయితే ఇంకా బాగుంటుంది. Thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.